కానీ పుట్ట పైన కానీ ఇట్లా మామూలుగా ఇట్లా మనకు చెదల్లాంటి ఇట్లా ఏమైనా వచ్చినాయి ఎప్పుడన్నా?
ఇంట్లో వచ్చినాయి.
సరే.
ఇంట్లో వచ్చినాయి. ఇగో ఈ మూలన వచ్చినాయి.
రైట్. బాగా ఇట్లా వచ్చినాయా?
వచ్చినాయి. ఇంత
పైన గుడిసెకు ఇట్లా బాగా ఇట్లా చెదలు లెక్క పట్టిందా?
గుడిసె ఇక నాకంత ఐడియా.
ఐడియా లేదు. మొత్తానికైతే మీకు ఉండబడిన విధానంలో ఫస్ట్ పూరి గుడిసె ఉండే, అది ఆల్రెడీ అంటే మంటకు కాలిపోయింది.
అయితే పెంకటిల్లు ఉండే, పెంకటిల్లు మేము ఇప్పుడు వచ్చింది.
ఓకే ఓకే.
ఇద్దరం పంచుకున్నాం.
వాళ్ళు పెద్దోళ్ళ?
పెద్దోళ్ళు. అయితే పంచుకున్నాక మేము గుడిసేసుకున్నాం ఇదే ప్లేస్.
ఇదే ప్లేస్ లో.
అయితే ఆ గుడిసె కాలిపోయింది. కాలిపోయినాక ఈయనకు పచ్చవాతం వచ్చింది. ఈయన పచ్చవాతం వచ్చి 2 లక్షల దాకా పెట్టుకొని చూపించుకొని వచ్చినాక నాకు లక్ష దాకా అయినాయి. పేకు గడ్డ అయిందనో ఇదని అదని నాకు లక్ష దాకా అయినాయి. ఇక అట్లా మళ్ళా ఈమెకి చిన్నప్పుడు ఈమెకి బాగలేదు.
బాగాలేదు.
ఇక అట్ట మాకు ఇట్నే ఒడిదొడుకులు అయితేనే ఇప్పటి వరకు కోలుకోవట్లేదు.
కాదు. మరి కాదమ్మా, ఇప్పుడు మీకు అప్పుడు అయితేనే అన్నావు కరెక్టే. మీకు ఎప్పుడైనా కానీ కళ్ళల్లో కానీ ఎప్పుడు అవపడలేదా ఎల్లమ్మ ఇట్లా అవపడలేదా ఎప్పుడు?
ఎల్లమ్మ గిట్ట కనపడుతుంది నాకు, నిష్టగా బయటనే కనపడ్డది.
కాదమ్మా, ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కడ కూడా చూస్తుంటే బాగా వస్తుంది, ఆమె మహిమలు బాగున్నాయి. మీరు అట్లా పెట్టుకోకపోవడమే ఇవన్నీ సమస్యలు.
అయితే నాకు ఒకసారి ఏం చేసింది, నేను మా బుజ్జి మా చెల్లె కొడుకు మంగళవారం ఇట్నే ఎందుకో మాకు ఈ సమస్యలు వస్తున్నాయి అని దేవుని కాడికి పోయినా.
తలకు పోసుకున్నాం మధ్యాహ్నం.
తలకు పోసుకున్నాం మంగళవారం ఆ రోజు.
అక్కడ బయటకు పోతున్నాం.
మంగళవారం
పాము ఎదురైంది.
ఇట్లా ఎదురుగా వచ్చింది. అసలు ఎట్లా వస్తుందో మేము చూడలే, ఇది రోడే, ఎట్లా వచ్చిందో మేము చూడలే.
అసలు ఏడ నుంచి వచ్చిందో కూడా తెలియదు.
ఆ పాము ఇట్నే వచ్చి ఎదురు తిరిగి ఇంతదన్న మనిషి నిలబడి లేచి పడిగిప్పింది.
పడిగిప్పింది
నా చేతిలో కవర్ ఉంది, కవర్ ఇట్లా పట్టుకున్నా అట్నే నిలబడ్డా.
కొండలవాడ.
నేను ఆమెకు ఎదురే నిలబడ్డా. ఆ కవర్ ఇట్లనే వదిలిపెట్టిన తల్లి నేనైతే నాకైతే ఏం తెలియదు, మా ఇంట్లో పెద్దోళ్ళు లేరు, నాకైతే ఏది తెలియదు తల్లి. ఒకవేళ ఎల్లమ్మ తల్లి అయితే మాత్రం నేనేమన్నా తప్పు చేస్తే నువ్వు క్షమించు, కానీ పండుగ చేసేంత ఓపిక నాకు ఇప్పుడు లేదు. నువ్వు నాకు 10 కలిపిస్తే నేను ఖచ్చితంగా నేను చేసుకుంటా. కానీ ఇప్పటి అంతలో మాకు అంత ఓపిక కూడా లేదు, మాకు ఆరోగ్యాలు బాగాలేవు అని దండం.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు ఎన్ని చేస్తున్నా చెప్పినావు కరెక్టే. మీకు ఈ ప్లేసెస్ లో చాలా రకాల గుర్తులు చేసినట్టుంది, ఒక 2-3 సార్లు 4 సార్లు ఛాయిస్ కూడా ఇస్తుంది అంటుంది. మీరు మీ దగ్గర ఓపికతోనైనా చేసుకోవాలి కదా. ఒక్క మాట వినండి నేను చెప్పేది మీకు. ఆమె ఫస్ట్ మీకు ఇక్కడ ఉండబడింది ఏంటంటే ఎల్లమ్మ పర్పస్ బాగుంది ఫస్ట్. ఎట్లా అంటుందంటే ఇంటికి సంబంధించినటువంటి దాంట్లో ప్రతి కాడ గుర్తు చేసింది. గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ అనేక రకాల చెబుతూ నువ్వేం చేయాలో గిట్ల అక్కడ తెలుసుకోవాలి. మీకు ఆ విధానంగా బాండోతన అవి ఇవి పెట్టుకోవాలి. ఇప్పుడు మీ కాడ పర్పస్ వాళ్ళు పట్టుకొని వేరేటోళ్ళు పెట్టుకుంటారు, అర్థమైందా? అలా పట్టుకొని వెళ్ళిపోవడం వల్ల తప్పు కదా. ఇప్పటికి కూడా నువ్వు ఒక్కసారి గట్టిగా నమ్ము. నేనేమంటున్నాను, ఈ అమ్మాయి పర్పస్ కళ్యాణం కనుక కలిసి వస్తేటట్టు చేద్దాం.
ఆమె కళ్యాణం, ఈమె కళ్యాణం పర్పస్ కాముందు అమ్మవారు చేపించినాక స్టార్ట్. ఓకేనా?
సరే.
ఇది చేసుకో. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ఏ అయితే ఉన్నాయో అవి చేసుకో. ఇవి ఉన్నటువంటి పోల్లు కూడా ఒక ఫీట్ ఫీట్ జరిపేసుకొని ఈ ఇల్లు పర్పస్ ప్లాన్ చేసుకో. ఇంటికి కళ్యాణ తోరణం వచ్చేటట్టు చూస్తా. ఓకేనా?
అది చూడు స్వామి.
తప్పనిసరి. ఇక్కడ ముందు కూడా మీరు ఒకటి మామూలుగా దారం ఇట్లా కట్టి మామిడిది కట్టాలి.
నాకు కూడా
మళ్ళీ చెప్తున్నా, కంపల్సరీ ఇట్లా దారం కట్టి మామిడాకు కంపల్సరీ కట్టాలి. అట్లా కట్టకుంటే నువ్వు అట్లా ఉండొచ్చు. ఇక్కడ నేను చెప్పిన గ్రీన్ కంపల్సరీ కట్టాలి. ఇక్కడ నేను చెప్పలేదా ఫస్ట్ తర్వాత ఫస్ట్ అటు లేదా బాటయ్య?
అటు కూడా, అటు లేదు. అది మనది కాదు, వీళ్ళదే.
ఓకే, సరిపోతుంది, ఏం కాదు.
ఇల్లు కూడా కొంచెం అందాం కదా.
ఇట్లా దర్వాజా పెడితే అయిపోతుంది.
ఇటు ఉత్తర స్థానం పెడితేనే. నీ పేరు ఏం పేరు అంటే లక్ష్మి కదా?
లక్ష్మి.
మరి కాదు, ఇప్పుడు ఇలా రెండు రూములే ఉన్నాయి ఇక.
రెండు రూములకు కట్టినా. మేము కట్టలేక ఏం చేసినామంటే మొత్తం బేస్మెంట్ బయటికి ఇడిసి లోపలికి
ఒక ఆకు తెంపురా. ఎప్పుడు కట్టిర్రు?
5-6 సంవత్సరాలు అయింది.
టూ రిటర్న్ 5 ఇయర్స్ అయిందా? 5 సంవత్సరాలు అయిందా? ప్లేస్ అటు ఉందా?
లేదు స్వామి, ఇంతే.
ఆడి వరకే ఉంది, ఆడి వరకే ఉందా?
ఈడ దాకా.
Right. అంటే ఇప్పుడు మీ ఏం చేస్తారమ్మా మీరు? ఫుల్ చేస్తారా?
ఇక మా అబ్బాయి చదువు బంద్ పెట్టించిన, ఆయన చదువు బంద్ పెట్టించిన, 12 చదివిండు. బంద్ పెట్టించిన, హైదరాబాద్ పోయి టైల్స్ చేస్తాడు. టైల్స్ చేస్తాడు.
టైల్స్ చేస్తాడా?
కూలికి పోతాడు.
మీరు ఒక్కటే పని చేయాలి. ఇక్కడ ఎల్లమ్మ గుడి పెట్టుకునే యోగా ఉంది, ఈయన పెట్టాలి,
ఈడ పెట్టి.
పెట్టాల్సిందే. ఉప్పలమ్మని పెట్టుకుంటలేరా?
ఉప్పలమ్మ నీకు తెలుసు. ఉంది అటు గుడి.
అదే చూసిన ఉన్నది. పెట్టుకుంటున్నారు ఉప్పలమ్మ గుడి?
ఆ పనే చేసేది కానీ ఇక ఆమెను కూడా బంద్ చేసిన. ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లా చేసి అయినా నాకు మంచి జరిగితే ఇద్దరిని ఈడనే నా ఆలోచనలు కూడా ఇక్కడ కట్టుకుందామని ఉన్నా. పక్కన పక్కన కట్టుకోవచ్చు.
సరే, ఒక పని చేయండి, మీరు చేయవలసిన పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉందిగా ప్లేస్ మీది?
ఇప్పుడు వాళ్ళ గోడ అంతే.
అదే అదే అదేనమ్మా, వినండి. ఆ ప్లేస్ కాంచని ఒక ఫీట్ హైట్తోని ఇదంతా ఇట్లా హైట్తోని ఈ మొత్తం మొరం పోయండి. మొత్తం ఇటు బొంద అయిపోయింది, వాటర్ అంతా ఇటు పోతున్నాయి. ఈ ఆగ్నేయ స్థానం వాటర్ పోతే మంట, పనులు కావు. నీ ఇంటి పర్పస్లో ఇది ఒక్కటి చాలా ఎఫెక్ట్ జరుగుతుంది అంతా. ఇగో ఇక్కడ ఇప్పుడు నీళ్ళు అడిపోవాలి.
నీళ్ళు ఎటు పోవాలి స్వామి?
ఈశాన్య మూల అటు ఎత్తేసి వీటి బాధ పెట్టాం.
అటు పోయేది మనకి లేదు కదా, ఇటు నుంచి ఇటే వస్తుంది.
చెప్పేదేనమ్మా, పోకపోతే కానీ అక్కడ మీరు ఇంకుడు గుంతన పెట్టుకోండి. నీళ్ళన్నీ అటు పోయేటట్టు చేయండి. ఇటు సైడ్ కాకపోతే నువ్వేం చేసినా కష్టం.
అవునా?
నువ్వు ఎంత పర్పస్ చేసినా, ఎంత ఏ పర్పస్లో చేసినా ఎఫెక్ట్లు జరుగుతాయి. రైట్.
వస్తే అటు
ఇక్కడ ఫీట్ ఇక్కడ ఖచ్చితంగా ఇప్పుడు ఇది ఉంది కదమ్మా, ఇక ఈ కాన వరకు మొత్తం మొత్తం మోపియాలి. ఇట్లా మొత్తం పోపించుకుంటూ పోపించుకుంటూ ఇదంతా పోపించుకొని ఆ తులసి చెట్టు చూసినా ఇట్లా స్లోప్ అటు పోవాలి. ఇల్లు మొత్తం ఇటు పడిపోయింది.
అటు ఉండాలి, ఎట్లా ఎట్టు ఉండాలి.
ఇల్లు మొత్తం ఇటు పడిపోయింది, అటు పోవాలి.
ఇటు నుంచి లేస్తే అటు పోవాలి.
ఆ పర్పస్ చేయండి. ఈ రెండు కర్రలు తీయండి. వేస్తే ఏమన్నా మీరు పందిరేయండి, వేస్తే పందిరేయండి. ఈ రెండు ఇట్లా పెట్టుకోవద్దు, అట్లా చేయకండి. వేస్తే ఖచ్చితంగా ఏదన్నా కమ్మలా లేకపోతే రేకులా వేయండి. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇటు రండి. జరగండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇగో ఈ కర్ర మీది ఇదేగా, ఈ పోల్ ఉంది కదా, ఈ పోల్ కాంచని గ్రీన్ తీసుకొచ్చుకొని, మామూలు గ్రీన్ కట్టుకుంటావా లేకపోతే బస్తాలతో కడతావా, కట్టేసి ఇక్కడ నుంచి ఇగో ఇంత ఎత్తుతోని అక్కడి వరకు చివరి వరకు కట్టండి. ఈ పునాది మీ మీద పడుతుంది, ఇల్లు మీద. అర్థమైందా? ఇది పడుతుంది, అట్లా పెట్టకండి. ఇటు కంపల్సరీ మొరం పోయండి. నేనేం చెప్తున్నా అదొక్కటి చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇది ఓకే.